V S B T V ప్రేక్షకులకు నమస్కారం అండి. ఇప్పుడు మనం ఒక ఒక ఆలయాన్ని చూద్దాం. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి అంటే, మనం గిరివలం పార్క్ లో వస్తుంటే ఇప్పుడు మన మెయిన్ టెంపుల్ ఉంటుంది కదా, అది ఇక్కడ ఉంది అంటే దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గా ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉంటుందండి. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, ఇక్కడ జనరల్ గా తమిళ ఉగాది ఉంటుంది కదా, తమిళ ఉగాది రోజు ఫస్ట్ వచ్చే సన్ రైజ్ డైరెక్ట్ గా వెళ్ళి శివుడి లింగం మీద పడుతుందండి. అదే రోజు జనరల్ గా అయితే అది ప్రతిసారి ఏప్రిల్ ఫోర్టీన్త్ వస్తుంది. ఏప్రిల్ ఫోర్టీన్త్ ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే, ఆ రోజు రమణులు సమాధి చెందిన రోజు అండి. రెండు కలిపి మనం ఈ టెంపుల్ లో చూడొచ్చు. అదే రోజు ఫస్ట్ అంటే at around six o'clock ఆ టైంకి ఫస్ట్ వచ్చే సన్ రైజ్ మనకి ఆ శివలింగ శివలింగం మీద పడుతుందండి. ఒకసారి లోపలికి వెళ్ళి ఆ టెంపుల్ ఎలా ఉందో దర్శించుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఈ టెంపుల్ మీద నుంచి గిరిని చూస్తే మనకి రెండే కనపడతాయండి. దాన్ని శివశక్తి దర్శనం అంటారు. అంటే ఏంటంటే పార్వతి పార్వతీదేవి ఇంకా శివుడు, ఆ రెండు కలిపి దర్శనం చేసుకునే దాన్ని శివశక్తి శివజ్యోతి దర్శనం అంటారండి. మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు దాన్ని దీన్ని కూడా దర్శనం చేసుకోండి.